శత్రువును తనంతట తానే గుర్తించి దాడి చేసే ఏఐ ఆధారిత మెషిన్ గన్ను భారత సైన్యం పరీక్షిస్తోంది. బెంగళూరుకు చెందిన రక్షణ సంస్థ బీఎస్ఎస్ అభివృద్ధి చేసిన ఈ ఆయుధం స్వయంచాలిత పద్ధతిలో పనిచేస్తుంది. యుద్ధభూమిలో సైనికుల స్థానాన్ని భర్తీ చేస్తుంది. ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో ఈ ఏఐ ఆధారిత తుపాకీ మంచి పనితీరు కనబరిచిందని బీఎస్ఎస్ సంస్థ పేర్కొంది. కృత్రిమ మేధా సాంకేతికతతో ఆయుధాలను ఆధునీకరించాలని భారత్ చేస్తున్న ప్రయత్నాలకు ఇది ఒక ముందడుగు అని నిపుణులు చెబుతున్నారు.
భారత సైన్యంతో కలిసి బెంగళూరుకు చెందిన బీఎస్ఎస్ అనే రక్షణ రంగ సంస్థ దేశ తొలి ఏఐ ఆధారిత మెషిన్ గన్ ట్రయల్స్ నిర్వహించింది. ఈ నెల ఒకటి నుంచి ఎనిమిది మధ్య ఎత్తైన ప్రదేశంలో ఈ పరీక్షలను చేపట్టింది. పద్నాలుగు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో పరీక్షలు చేపట్టారు. ఈ తుపాకీ గరిష్టంగా వెయ్యి మీటర్ల వరకు లక్ష్యాలను గుర్తించి దాడి చేయగలదు. వెలుతురు తక్కువ ఉన్న సమయాల్లో థర్మల్ ఆప్టికల్ సెన్సార్ల సాయంతో లక్ష్యాలను గుర్తిస్తుందని బీఎస్ఎస్ సంస్థ పేర్కొంది. ఎన్క్రిప్టెడ్ కమాండ్ లింక్ సాయంతో మారుమూల ప్రాంతాల్లో కూడా దీన్ని ప్రయోగించవచ్చని తెలిపింది. తద్వారా సైనికులను మోహరించే అవసరం ఉండదని వివరించింది. ఈ తుపాకీ స్వయంచాలిత పద్ధతిలో బంకర్లలో ఇరవై ఒక్క రోజుల పాటు పనిచేయగలదని బీఎస్ఎస్ సంస్థ వెల్లడించింది. ప్రత్యేక వ్యవస్థ ద్వారా సాయుధ వాహనాలు, నావికా దళంలోని యుద్ధ నౌకలపైన ఈ ఆయుధాన్ని అమర్చవచ్చని తెలిపింది. ప్రాథమిక పరీక్షలు ఈ ఏడాది ఏప్రిల్ ఐదున మొదలయ్యాయని బీఎస్ఎస్ సంస్థ వెల్లడించింది. స్వయంచాలిత పద్ధతిలో పనిచేసే ఆయుధాల ట్రయల్స్ ను విజయవంతంగా చేపట్టిన కొన్ని దేశాల సరసన భారత్ కూడా చేరిందని బీఎస్ఎస్ సంస్థ సహ వ్యవస్థాపకుడు విక్కీ చౌదరి తెలిపారు. ప్రతికూల పరిస్థితుల్లో ఈ ఆయుధం సైన్యానికి ఉపకరిస్తుందని వెల్లడించారు. ఏఐ ఆధారిత మెషిన్ గన్లు ఆధునిక యుద్ధాన్ని పూర్తిగా మార్చివేస్తాయని బీఎస్ఎస్ సంస్థ తెలిపింది. ప్రస్తుతం పదివేల డాలర్లు విలువ చేసే డ్రోన్ను లక్ష డాలర్లు విలువ చేసే క్షిపణితో కూల్చివేస్తున్నామని, ఏఐ ఆధారిత మెషిన్ గన్ ద్వారా పది డాలర్ల విలువ చేసే బుల్లెట్తో కూల్చివేయొచ్చని వెల్లడించింది. తేలికపాటి మెషిన్ గన్లను పెద్ద ఎత్తున సమకూర్చుకోవాలని భారత సైన్యం భావిస్తోంది. రెండు వేల ఇరవైలో ఇజ్రాయెల్ నుంచి పదహారు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది నెగేవ్ తుపాకులకు భారత్ ఆర్డర్ ఇచ్చింది. సైన్యం మాత్రం నలభై వేల యూనిట్ల అవసరం ఉందని నివేదించింది. ప్రస్తుతం బీఎస్ఎస్ అభివృద్ధి చేసిన ఈ ఏఐ ఆధారిత మెషిన్ గన్ సైన్యం అవసరాలను తీరుస్తుందని నిపుణులు చెబుతున్నారు.